మల్కాజ్గిరి డివిజన్ కార్పొరేటర్ శ్రవణ్ కోరిక మేరకు మల్కాజ్గిరి డివిజన్ పరిధిలోని సఫిల్గూడ మినీ ట్యాంక్ బండ్ చెరువును సందర్శించారు hyderabad నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి మరియు GHMC కమిషనర్ ఆమ్రపాలి. గత కొన్ని రోజులుగా పట్టువదలని విక్రమార్కుళ్ల మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ సఫిల్గూడ చెరువును సుందరీకరణ చేయాలి, చెరువులో మురుగునీరు కలవకుండా ఏర్పాట్లు చేయాలి, గుర్రపు డెక్క నిర్మూలన వంటి సమస్యలపై GHMC కౌన్సిల్ సమావేశంలో పోరాడుతున్నారు. ఆయన డిమాండ్ మేరకు ఈ రోజు నగర మేయర్తో పాటు GHMC కమిషనర్ ఇక్కడ ప్రాంతాలను సందర్శించారు. ఈ సందర్భంగా శ్రవణ్ అక్కడ ఉన్న పరిస్థితులను, దీని వలన ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులకు కులంకషంగా వివరించారు. వెంటనే ఇక్కడ సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నగర mayor Gadwal Vijayalakshmi, G H M C H M D A commissioner Amrapali, zonal commissioner, సంబంధిత అధికారులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సార్ ఏం అవసరం లేదు.
Thanks అక్క, thank you so much.
Ten years తర్వాత
Second ఒకటే సెకండ్, ఫస్ట్ ఎట్లా పోతుందో
అవుట్ పెట్రోల్ బంక్
చూస్తాను.
ఎంత దూరం లేదు దీని అవుట్లెట్.
సరే సార్,
బో దీనివల్ల ఏమవుతుంది, దోమలకు ఇంకా లోపల మీకు చూపిస్తాను. అసలు దీన్ని ఇప్పుడు
ఇది బాత్రూమ్స్, బాత్రూమ్ రిపేర్స్ కావాలా?
రిపేర్స్ అసలు మెయింటెనెన్స్ ఇవ్వాలి.
మెయింటెనెన్స్ అంటే వాటర్ ఇది లేదు.
మెయింటెనెన్స్ మనమే ప్రతిసారి చేస్తున్నాం అక్క, బట్ this is H M D A.
అంటే మనం చేస్తున్నాం అంటే ఎవరు?
మన GHMC GHMC మనం వినాయక చవితి చేసినప్పుడు బాగోదని చెప్పి మనం ఇది చేస్తున్నాం.
GHMC చేస్తుంది. Okay,
కానీ it is the job of H M D A to repair it, maintain it, but they are not coming and looking after it.
అంటే ఆన్ డైలీ బేసిస్ వాళ్ళు పబ్లిక్ వస్తున్నారు, వాడుతున్నారు.
what does it
వాడుతున్నారు సార్. టూ టూ థౌసండ్ పైన వస్తారు అక్క.
పైన
చాలా మంది ఉంటారు, టూ థౌసండ్ పైన వస్తారు, చాలా రెగ్యులర్గా వస్తారు. బేసికల్లీ పెద్ద లాఫింగ్ క్లబ్ కూడా నడుస్తుంది, ఒకసారి పలకరిస్తాను.
పార్కింగ్ ఏరియాలోనే నడుస్తుందా? ఇవ్వండి.
అండ్ మీడియం ఇది ఎక్విప్మెంట్ కూడా రాయి. We given this ma'am recently repairs కోసము చేసాం.
అంటే అంటే రిపేర్ నేను ఇచ్చిన నేను ఒకటి వస్తే ఒకటి రాదు. పిల్లలు కూడా బాగా వస్తారు కదా వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది.
అదే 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 I understand.
only Ganesh Bathukamma టైంలో వస్తుంటే మ్యామ్ మేము. Now we just step up and do the thing.
I know too many thing, but I think we have to కొంచెం ఇంత పెద్ద park, the lot of people walk అక్కడ నుంచి.
Yes, public.
I'm already inspecting the place. Where are you? Six thirty I told. కాదు రవి, ఇదిగో ఇది తీసి మహేష్, ఇది తీసిండ్రు, తీసి then again ఇది చేయట్లేదు. Where is entomology? ఎవరు ఎంటమాలజీ? ఎవరు ఎంటమాలజీ లేదా?
So what are you? మీరు ఎవరు? So what do you do? Only garbage lifting from here. Call వాళ్ళని. డి ఎవరు? మీరు డి డిసి ఎవరు?
డీసీ గారు చేయాల్సి.
He also didn't come? Okay, I give all these members to everybody. Yeah, so ఇక్కడ ఇది ఇదంతా కూడా ఇప్పుడు ఇది గుర్రపు డెక్కు తీసినదా? మీరు అది- ఇదంతా చూసిండ్రు. If it is not F D C, మనం అది పెట్టలేకపోతాం, మెషిన్స్ పెట్టలేకపోతాం. What we'll do is we'll try to manual గా కూడా తీయడం స్టార్ట్ చేద్దాం అండ్ మెయింటైన్ చేయాలి, because I adopted two three lakes where I really I'm really maintaining. Gachibowli అట్లంతా కూడా we are maintaining. So ఇది మెయింటైన్ నైట్ అయితే ఏ పని కాదు.
ఓవర్ నైట్ కాదు madam, this is the problem which is permanent, which has been.
And because మీరు I understand I understand when we're doing అక్కడ ఒకటి మేము ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసాము.
ఎవరు అక్క,
అక్కడ ఉన్న అక్కడ పని అవ్వంగానే ninety percent of your work will be done అని నేను అనుకుంటాను when we're taking up one work there.
ఒక్క నిమిషం. మీరు
అక్కడ ఆ దీని దగ్గర, ఇక్కడ ఆ నాలా దగ్గర ఆ నాలా దగ్గర టెంపుల్ నుంచి ఒక what ever we are doing అక్కడ సాల్వ్ అవుతుంది.
మధ్యలో మధ్యలో వెళ్తా.
Madam,
When we're talking about a major, okay, తీయండి తొందరగా.
ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, when we go out, no, ladies అందరూ ఇద్దరు ఉంటారో ఒక్కళ్ళే, ఆ బయ- మేము లోపలికి వెళ్ళలేము, బయటకు రాలేము, అట్లా అయిపోతుంది మొత్తం.
రైట్,
అది వాల్స్ కట్టుకొని ఇవ్వాల్సి వస్తుంది మేము.
అదే అందుకే మేము చూసాము.
ఈ ఇంట్లో నీళ్ళు వచ్చినాయంటే we have to clean the wall sump, we have to clean the.
Commissioner G H M C and also she is also into H M D A కూడా తను. సో we look ఏదేది ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఉన్నాయో, అంటే యోగా చేసుకునే వాళ్ళు ఇక్కడ మెయిన్లీ వాక్.
ఇది స్ట్రైట్ పోయి అక్కడ అక్కడ పోయినాక.